మరికొద్ది గంటల్లోనే మేషరాశి వారికి ఒక స్త్రీకారణంగా జరగబోయేది ఇదే. ఫిబ్రవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో మీరు మౌనంగా ఉండండి చాలు. అదృష్ట దేవత మీ తలుపు తడుతుంది. మీకు ఊహించని రాజయోగం ప్రసాదిస్తుంది. మరికొద్ది గంటల్లోనే మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక స్త్రీకారణంగా జరగబోయేది ఏమిటి, ఫిబ్రవరి నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో వీరి జీవితంలో కలగబోయే చక్కటి మార్పులు ఏ విధంగా ఉంటాయి, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం.
పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపిస్తారు. మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి అని సందేహంగా ఉందా? అయితే గుప్త నిధుల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? గురువు గారిని సంప్రదించండి. నమ్మిన వారు దూరం కావడం కానీ, డబ్బు సమస్యలు రావడం కానీ, వ్యాపారంలో నష్టం రావడం కానీ, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ రాశివారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో, మేషరాశి వారికి కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. మానసిక ప్రశాంతత చాలా అవసరం. కలహాలకు దూరంగా ఉండడం మంచిది. సాయిబాబా వారి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదం. గొప్ప శుభకాలం నడుస్తోంది. లక్ష్యం నెరవేరుతోంది. తెలివితేటలతో అదృష్టకరమైన ఫలితాలు కూడా అందుకుంటారు. మీలోని విశ్వాసం మిమ్మల్ని విజయవంతంగా నిలుపుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. ఒక శుభవార్త మీరు వింటారు. ఆరోగ్య సమస్యలు కాస్త ఇబ్బందులు పెట్టవచ్చు. అధికారులతో, పెద్దలతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బుద్ధిబలం విశేషంగా మీకు పనిచేస్తుంది. అందరినీ కూడా సమభావంతో చూడడం వలన సమస్యలు తగ్గుముఖం పడతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా మీకు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శివారాధన మంచి ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, అసలు వీరికి ఏ విధమైన పరిణామాలు వీరు చూడబోతూ ఉన్నారు కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ రాశి వారు వ్యాపారంలో మరింత అపారమైనటువంటి విజయాన్ని పొందుతారు. ఈ సంవత్సరం ఆర్థిక ప్రయోజనాలు కూడా అధికంగా ఉంటుటాయి. ఆర్థిక సంక్షోభం ఎప్పుడూ కూడా మీరు కలిగి ఉండరు. ఈ సంవత్సరం విద్యార్థులకు చాలా అనుకూలత అనేది ఉంటుంది. మీ లక్ష్యాలు మరియు ఆశయాల వైపు ప్రేరణ పొందుతారు. అక్టోబర్లో నాలుగవ ఇంట్లో బృహస్పతి సంచారం కారణంగా మీ అన్ని కష్టమైన పనులను కూడా త్వరగా పూర్తి చేస్తారు. సంవత్సరం ఆర్థిక విజయాలకు అపారమైన సంపద మరియు శక్తితో నిండి ఉంటుంది. ఈ సంవత్సరం మీరు మీ యొక్క కోరికలన్నీ నెరవేరడం చూడవచ్చు. మీరు కొత్త ఇల్లు లేదా వాహనం కొనాలని ప్లాన్ చేస్తూ ఉన్నట్లయితే ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఈ సంవత్సరం మీకు చాలా ఆర్థికంగా బలంగా ఉంటారు. మీరు చాలా డబ్బు ఆదా చేస్తారు. ఆరోగ్యం గురించి చెప్పాలి అంటే ఈ సంవత్సరం చాలా మంచి ఫలితాలను కూడా ఇస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదండి. మీరు దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా చక్కగా బయటపడతారు మరియు ఆరోగ్యంలో మెరుగుదల కూడా వస్తుంది. మీ మనసు ఆధ్యాత్మిక పనిలో కూడా నిమగ్నమై ఉంటుంది. పవిత్రమైన మరియు సానుకూలమైనటువంటి ఆలోచనలు మీ మనసులో వస్తాయి. స్నేహితులతో సయోధ్యకు ఈ సంవత్సరం చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఆర్థిక సంవత్సర రాశి ఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే మేషరాశి వారికి నూతన సంవత్సరం ఆశాకిరణాన్ని తెస్తుంది. ఈ సంవత్సరం అనేక పెద్ద విజయాలను తెస్తుంది. ఈ సంవత్సరం మీరు అన్ని ప్రయత్నాల్లో అపారమైన విజయాన్ని పొందుతారు. మీరు సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలి అని చూస్తున్నట్లయితే ఈ సంవత్సరం మీ కోరికలన్నీ నెరవేరుతాయి. పనిచేసే నిపుణులకు ఉద్యోగ ప్రమోషన్ లభిస్తుంది. మీరు ఆర్థికంగా చాలా బలంగా ఉంటారు. అది మేషరాశి వారి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే వీరికి చాలా అనుకూలత ఉంటుంది. దేవగురు బృహస్పతి శుభదర్శనం మీ కెరియర్కు ప్రయోజనంగా కూడా ఉంటుంది. మీకు అదృష్టం చాలా తోడుగా కూడా ఉంటుంది, పురోగమిస్తుంది మరియు బాగా అభివృద్ధి కూడా చెందుతారు. ఈ సంవత్సరం విద్యార్థులు విదేశాలకు వెళ్ళాలి అని ఆలోచనలు ఉన్నట్లయితే ఈ సమయం మీకు వెళ్ళే అవకాశాలు కూడా అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఆఫీసు నుండి మిమ్మల్ని విదేశాలకు పంపించే అవకాశాలు కూడా ఉద్యోగులు పొందుతారు. ఈ అవకాశాలను మీరు సద్వినియోగం చేసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మధ్యకాలం మీ యొక్క కెరియర్కి అన్ని విధాలుగా ఉన్నత శిఖరాలను ఇస్తుంది. ఈ సమయం విద్యార్థులకు కావలసిన ఫలితాలు అందిస్తుంది. మీరు మీ కార్యాలయంలో విభిన్నమైన గుర్తింపును పొందుతారు. మీ ప్రాజెక్టులకు మీరు ప్రశంసలు పొందుతారు. మీ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడంలో మీరు చాలా కృషి చేస్తారు. ఈ సంవత్సరం మీరు ఏదైనా చిన్న కోర్సు భాగం కావచ్చు. వైద్య, రచన, మీడియా, ఫోటోగ్రఫీ లేదా బ్లాగింగ్ రంగాలకు చెందిన వ్యక్తులు ప్రయాణించడానికి పుష్కలంగా అవకాశాలు పొందుతారు. ఈ సంవత్సరం మీరు కోరుకున్న కంపెనీల్లో పనిచేస్తారు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి మంచి అవకాశాలు కూడా వస్తాయి. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం ఈ సంవత్సరం చివరి నెలలో మీరు కోరుకున్న స్థాయికి బదిలీ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ కృషికి సానుకూల ఫలితాలు అయితే ఆశింపబడతాయని చెప్పడంలో కూడా అసలు సందేహం అయితే లేదు. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారు ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. సరే, వీరిని సులభంగా ఎవరైనా సరే బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య, చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను నూట కట్టుకుని మహాకార్యములు కూడా సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యములోనైనా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడికి పెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి యాగంకైనా సరే వీరు అసలు వెనుకంజే వేయరు. మేషరాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీలు నడపడం, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడపడం వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్ర చికిత్స పరికరములు మొదలగు వ్యాపారాలు వీరికి చాలా లాభదాయకం అవుతాయి. ఈ రాశివారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికి ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీనివల్ల వీరికి ప్రాణహాని కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశివారు క్రీడలందు కూడా చక్కగా రాణిస్తూ ఉంటారు. మేషరాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా కార్యరూపాన్ని పట్టనిది వీరికి నిద్ర కూడా పట్టదు. చూసారు కదా, మేషరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.